మరి ఒకే సామాజిక వర్గం టార్గెట్ చేసి ఒ- ఒకే సామాజిక వర్గం ఇది చేసి పెట్టి చేస్తున్నారని కొంచెం టాక్ సార్. ఒక గ్రామంలోకి వెళ్ళి మా ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ వెళ్ళారు సార్ డైరెక్ట్గా. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఒక సామాజిక వర్గం అని కాదు కానీ గ్రామాల్లో సహజంగా ఉన్నటువంటి ఫ్యాక్షన్స్ సంబంధించినట్టు ఉన్నాయి.
మీ
వాళ్ళు రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థం కోసం. ఎందుకంటే మీరు ఒకసారి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రసంగాలు చూడండి, ఎమ్మెల్యే సంబంధించి కానివ్వండి, ఎంపీ సంబంధించి ప్రసంగాలు చూస్తే రెచ్చగొట్టే విధానం, రెచ్చగొట్టే విధంగా పాపం కూడా ఒకవేళ గ్రామాల్లో ఉన్న ఫ్యాక్షన్ చేసుకొచ్చి ఏ విధంగా ఓటు ఆలోచించాలని మాట్లాడదు తప్ప ఎప్పుడు కూడా పల్నాడుకి ఇది చేస్తాం, మేము ఇది చేసామన్నటువంటి చెప్పినటువంటి దాఖలాలు ఎప్పుడు కూడా కనపడలేదు. ఇంకా కాకుండా కూడా ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయం ఏంటంటే ప్రజలతో సంబంధం లేకుండా అవసరమైతే బూతులు క్యాప్చర్ చేస్తే అయినా గెలవాలా, ఎన్నికల గెలవటే ధ్యేయంగా పనిచేయడంతో ప్రజలు రెచ్చగొట్టడం ద్వారా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క పదవి కోసం వాళ్ళు రెచ్చగొట్టడం మూలంగా ఈ ఘర్షణలు జరిగా కానీ మేం చేశాం. ఎల్కే శ్రీనివాసరావు గారు దాదాపు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, నేను పది సంవత్సరాల పాటు కూడా ఎమ్మెల్యే చేశాను. మా హయాంలో జరగలే, అక్కడక్కడ చిన్న సంఘటనలు జరిగితే జరిగా కానీ మేము ఎప్పుడు కూడా తగులు సంబంధించి ప్రోత్సహించాల. ఏ గ్రామం ఒక గ్రామంలో కనుక ఏదైనా గొడవలు జరిగినప్పుడు ఇక్కడ గ్రామానికి మొన్న కొత్తపాలెం సంబంధించి వెళ్ళారు. కొత్తపాలెం దేనికి వెళ్ళారు? ఏదో ఇబ్బంది జరిగింది కాదని పరిస్థితి మనం ఎవరు వాళ్ళకి వెళ్ళకు ఇబ్బంది జరిగినప్పుడు ఉన్నటువంటి నిలబడినటువంటి క్యాండిడేట్లు కానీ అభ్యర్థులు ఎట్లా వెళ్ళాలా? ఇద్దరు ముగ్గురికి వెళ్తే పరిస్థితి, వందలాది మందికి సంబంధించినట్టు ఆ గ్రామం మీద పడితే ఆ గ్రామం ఏమనుకుంటారు, మా గ్రామానికి వచ్చారు, దాన్ని ఇంకా కక్షల కార్పొరేట్లు పెంచడం తప్ప దాన్ని రెచ్చగొట్టుకునే విధానం చేసే కార్యక్రమాలను ఎక్కువ జరిగాయి. తప్పనిసరిగా కూడా ఎమ్మెల్యేల యొక్క ఈ యొక్క నిర్వాహకం, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో మేము గెలవాలా, ఏదేమైనప్పుడు కూడా డబ్బులు కాస్త కోస్త ప్రోత్సహించి వాళ్ళు తగాదు పెట్టేస్తారు, మేము గెలవాలనేటువంటి ఒక ఆలోచనతోనే ఆ ఉట్టం మూలగానే ఈరోజు ఈ యొక్క కక్షల కార్పొరేట్లకు సంబంధించి కానీ గొడవలు జరగటానికి కారణం. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని చోట్ల ఈ బాంబులు సంబంధించి చేశారు. ఏ బాంబులు ఇవి?
పెట్రోల్.
పెట్రోల్ బాంబులకు సంబంధించి. అంటే ప్రిపరేషన్ ఉంది కదా, పెట్రో పెట్రోల్ బాంబులు అనేవి పదమూడో తారీఖు రావు, లేదా ఎలక్షన్ అయిపోయిన దాకా రావు. పెట్రోల్ బాంబులు సంబంధించి ప్రిపరేషన్ ఉందంటే తప్పనిసరిగా కూడా దాని మీద ఏదో విధంగా బెదిరించో అదిరించో బూతులు ఆక్రమించో సంబంధించినటువంటి విధంగా గెలవాలంటే ఆలోచిస్తారు. ఎక్కడ జరిగింది పెట్రోల్ బాంబు సంబంధించి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఎక్కువ పెట్రోల్ బాంబులు పిన్నీలకు సంబంధించి కానివ్వండి, ఎక్కడైనా సరే పెట్రోల్ బాంబులకు సంబంధించినటువంటి ఉన్నాయి కానివ్వండి, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే పల్నాడులో మనం గెలవలేము కాబట్టి ఏ విధంగా అయినా సరే క్యాప్చర్ చేస్తారు గెలవాలన్నటువంటి ఆలోచన చేయడం జరిగింది. దాన్ని ప్రజలు మొత్తం కూడా తిరగి తిరగొట్టారు. ఎందుకంటే ఒకవైపు గొడవలు బయట జరుగుతున్నప్పుడు కూడా మరోవైపున ప్రతి గ్రామానికి సంబంధించి దాదాపు పది గంటల దాకా కూడా ఓటింగ్ జరిగే పరిస్థితి కనపడింది. అంటే ఈ మొత్తానికి కూడా ఈ దౌర్జన్యాలు సాగవు, మీ యొక్క అరాచకాలు సాగవు, మీ యొక్క అవినీతి సాగవు, మీ దౌర్జన్యాల కింద మేము బతకలేమన్నటువంటి ఆలోచనతో ప్రజలు ప్రతిఘటన చేసిన పరిస్థితి పల్నాడులో కనపడింది. అందుకనే తప్పనిసరి కూడా పల్నాడులో మాచర్ల గురజాలకు సంబంధించిన నియోజకవర్గం తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నేను అదే మనవి చేస్తున్నాను. ఎవరు గెలిచినా ఓడినా సరే ప్రజలందరూ సమయం పాటించండి. ఎందుకంటే మీరే తెలుగుదేశం పార్టీ గెలిపిస్తున్నారు, మీరే అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ కూడా గెలిపించారు. కాబట్టి ఇవన్నీ కూడా వారసత్వంగా ప్రజలకి ఇలాంటి కక్షలు కార్పొరేట్లకు గొడవలు పెట్టుకోవద్దు, అందరూ సమయం పాటించండి, ప్రశాంతంగా ఉండండి. ఈ యొక్క మీ గ్రామాలను కూడా అభివృద్ధి చేసుకుంటాం కోసం ప్రయాణం చేయండి, మీ పిల్లలందరూ కూడా విద్యావంతులు చేయండి అనే విషయాన్ని కూడా ప్రజలకు మనం చేస్తున్నాం.
సార్, గొడవలు జరిగి.
మొత్తంగా మనం ఎలక్షన్ చూసాం. ఎలక్షన్ చూసినప్పుడు కూడా ఎస్కాట్ సంబంధించి కానివ్వండి, మొబైల్ సంబంధించి కూడా లేవు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఎన్సీసీ సంబంధించి సత్రంపల్లి నియోజకవర్గంలో చూశాను, ఎన్సీసీ సంబంధించి విద్యార్థులు తీసుకొచ్చి బూతుల దగ్గర పెట్టిన పరిస్థితి. అంటే ఇక్కడ ఉన్న అధికారులు కొందరు యొక్క నిర్వాహకం మూలంగా వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ, ఎందుకంటే మనం చూస్తున్నాం ఏదంటే పోస్టింగ్లకు సంబంధించి కూడా నా మనుషులు నీ మనుషులు అనే విధంగా కూడా పోస్టింగ్లు చేసుకునే పరిస్థితి కనపడింది. దాదాపు ఇప్పటి వరకు కూడా వాళ్ళు చెప్పింది వాళ్ళ కన్సర్న్లోనే డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు పనిచేసిన పరిస్థితుల్లో వాళ్ళు మార్చుకోలేకపోయారు. వాళ్ళకి అనుకూలంగా చేసుకుని అప్పుడు ఉన్నటువంటి కొంతమంది అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపటం మూలంగానే ఇలాంటి కేసులు పెడతారు కానివ్వండి, ఈ విధంగా దుర్ఘటనలు జరగడానికి కారణం.